సార్, ఇటీవల పగటిపూట ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి. దానిపైన ఏ విధంగా?
మనకి రీసెంట్గా అంటే పీలేరులో 2 రిపోర్టెడ్ ఉన్నాయి. అదేవిధంగా మన్నూరు, రాజంపేట లిమిట్స్లో మేజర్ అయినాయి. పగటిపూట దొంగతనాలు అంటే వీటిల్లో మేము సీసీ కెమెరా నెట్వర్క్ ఇంప్రూవ్ చేయడం వల్ల ట్రేస్ అవుట్ చేసాం. అది మీకు మోస్ట్లీ రేపు ఎల్లుండి కల్లా that will be finalized. మనకి దొంగతనాలు అంటే this is summer season basically. ప్రతి ఒక్కళ్ళు కూడా ఊరికి వెళ్ళటం ఇది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే రీసెంట్ టైమ్స్లో ఇళ్ళకి తెలియని వాళ్ళకు కూడా, ముక్కుమొహం తెలియని వాళ్ళకు కూడా అద్దెకిస్తున్నారు. అండ్ ఎవరికి అద్దెకిస్తున్నారు అనేది పోలీసులకు కూడా ఇన్ఫార్మ్ చేయట్లేదు. Just for sake of money అద్దెకిస్తున్నారు. ఇక్కడ రెంట్స్ కూడా పెద్దగా వాళ్ళకి దాంట్లో వచ్చేది. ఇట్లా తెలియని వాళ్ళకి అద్దెకివ్వడం వల్ల వాళ్ళ యాంటిసిడెంట్ ఏమీ వెరిఫికేషన్ చేసుకోకుండా జస్ట్ వాళ్ళు చెప్పిన మాట ఒకటే విని అద్దెకివ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు ఈ విధంగా ఇల్లు అద్దెకి తీసుకుని చుట్టుపక్కల ప్లేసెస్లో అన్నింటిలోనూ వాళ్ళే దొంగతనాలు చేస్తున్నట్టు మేము గమనిస్తున్నాం. కాబట్టి ఏంటంటే తెలియని వ్యక్తులకి అద్దెకి ఇచ్చే ముందర కొంచెం వాళ్ళు వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవ్వద్దంటలేదు, ఇవ్వచ్చు. బట్ థింగ్ is ఏంటంటే ఫలానా వాళ్ళకి అద్దెకి ఇచ్చామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డులు కానీ డేటా ఏదైనా ఉంటే స్టేషన్లో సబ్మిట్ చేస్తే మేము కూడా వెరిఫికేషన్ చేసుకున్నానికి అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల సేఫ్టీ కూడా పెరుగుతుంది. అంతేకాకుండా మేము సీసీ కెమెరాస్ పెట్టుకోమని చెప్పి ప్రజలకు అందరినీ మళ్ళా మళ్ళా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే సీసీ కెమెరాస్ పెట్టుకోవడం వల్ల మాకు ఎన్నో అఫెన్సెస్ డిటెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి ప్రతి సందులోనూ ప్రతి ఇంటి దగ్గర పెట్టడం అన్నది అసాధ్యం. పోలీస్ శాఖ పరంగా కూడా మేము అన్నిటి దగ్గర పెట్టడం కూడా అసాధ్యం. బట్ ఒకటి సాధ్యం ఉంటుంది ఏంటంటే మేము పలానా చోట ఇంటికి వెళ్తున్నాము, మేము ఊర్లో ఉండట్లేదు ఇన్ని రోజులు అని మీరు ఇన్ఫార్మ్ చేస్తే ఆ ప్లేస్లో పెట్రోలింగ్ అనేది పెంచడం, అదేవిధంగా మా సిబ్బందికి కూడా బాధ్యత అనేది అప్పచెప్పడం, ఏమన్నా అయితే అక్కడ రెస్పాన్సిబిలిటీ ఫిక్సప్ అవుతుందని మేము చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే we are appealing through media, దొంగతనాలు అవి తగ్గించాలంటే సిటిజన్స్ యొక్క సహకారం కూడా ఎంతో అవసరం ఉంటుంది. ముఖ్యంగా సీసీ కెమెరాస్ అనేవి పెట్టుకోవడానికి ఇవాళ రేపు సీసీ కెమెరాస్ చాలా తక్కువలోనే వస్తున్నాయి. ఇంటికి ఎవరికాలు పెట్టుకుంటే it will create a large network by itself. ముఖ్యంగా ఏంటంటే ఈ అపరిచితులకి ఇళ్ళకి అద్దెకి ఇవ్వటాలు ఇది చేసేటప్పుడు పోలీసులకు కూడా సమాంతరంగా ఇన్ఫర్మేషన్ అందిస్తే it will be helpful. ఈ మధ్యకాలంలో జరిగిన మేజర్ దొంగతనాలన్నీ కూడా ఈ విధంగా జరిగినాయి జిల్లాలో. ఇళ్ళకి అద్దెకి తీసుకుంటాం, లేదంటే తెలియని వాళ్ళకి ఏమీ ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కొంతమంది బైక్స్ కూడా అమ్మటం జరిగింది. ఆ బైక్స్ని తీసుకునే రెక్కీ చేసి దొంగతనం అయిపోయిన తర్వాత ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి లేకుండా ఉండాలంటే కొంచెం ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి వారి వంతు వాళ్ళు కూడా మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాం.
ఈ సొసైటీస్ తర్వాత కాలనీలు ఉంటాయి కదా సార్, మీరు కొంచెం మోటివేట్ చేస్తే ఆ ఏరియాలో నుంచి బాగా మంచి మంచి వాళ్ళు ఉంటారు, పెట్టుకోవచ్చు వాళ్ళు.
We are doing it, we are doing it. అంత ముందు మీద ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి డిటెక్ట్ అవుతున్నాయి. అయ్యి we are detecting it, we have detected a very good case. అది tomorrow, day after tomorrow I think it will be finalized.